Hi friends, summer season start అయిందంటే మనకు సమ్మర్తో పాటు మామిడికాయ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టార్టింగ్లో దొరికే మామిడికాయలు పుల్లగా చాలా బాగుంటాయి. ఆ మామిడికాయ ప్లస్ పప్పు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికోసం అంటని చెప్పి ఫస్ట్ కందిపప్పును ఉడకబెట్టుకోవాలి. ఓన్లీ పప్పు వాటర్ పోసి కందిపప్పును ఉడకబెట్టిన తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక మామిడికాయని ఇట్లా చిన్నగా పచ్చలు పచ్చలు కోసిన. ఈ పీస్ కూడా మనం అందులో వేసుకోవాలి. పీస్ వేసుకుంటేనే టేస్ట్ మనకి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే పీసు కాయల ఆ పచ్చల కంటే పీస్ కొంచెం టేస్ట్ బాగుంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి పీస్ను కూడా డైరెక్ట్ అందులోనే వేస్తున్నాను నేను. ఇట్లా వేసిన తర్వాత దాంతోపాటు ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకోలేము, ఓన్లీ సీజన్లోనే వేసుకుంటాం కాబట్టి అందరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం మిరపపొడి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అది మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మొత్తం కలిపి ఉడకాలి కదా మళ్ళీ. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉడకబెట్టుకోవద్దు, ఆల్రెడీ పప్పు ఉడికింది కదా, ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత మనం ఫస్ట్ దాంట్లో ఉన్న గ్యాస్ మొత్తం తీసేయాలి. ఆ వాటర్ పోసినందుకు వాటర్ కొంచెం ఎక్కువ కారుతాయి, వాటర్ పోయకపోతే మళ్ళీ మాడిపోతుంది. ఇట్లా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం మనం కలుపుకోవాలి. పీసు కూడా అందులోనే ఉంది. ఇప్పుడు ఇది కొంచెం పక్కన పెట్టుకొని మనం పోసేసుకోవాలి. పోసు కాకుండా ఓన్లీ మనం తర్వాత పప్పు కూడా ఉడకబెడతాం కాబట్టి కొంచెం ఇట్లా పెద్దదే పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ ఆయిల్ కొంచెం గరం అయినాక జీలకర్ర ఆవాలు వేస్తున్నా. వేసి ఒక హాఫ్ మినిట్ మనం దాంట్లోని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఇవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి ఒట్టి మిరపకాయలు. తర్వాత కరివేపాకు కడిగి వేసుకుంటాం కదా, కొంచెం ఆయిల్ గరం ఉంటుంది కాబట్టి కొంచెం దూరం ఉండి వేసుకోవాలి, మీద పడుతుంది. తర్వాత మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పుని డైరెక్ట్ దీంట్లో వేసుకోవాలి. మనం వాటరు పోయకుండా ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది పప్పు, అందుకనే కొన్ని వాటరు నేను దీంట్లోనే పోసి కడిగి పోస్తున్నా. ఇట్లా పోసిన తర్వాత మనం కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మనం దాన్ని మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకుంటే పప్పు అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సీజన్లో వచ్చే వంటకం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank.